ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
2 తిమోతి 3వ అధ్యాయం. తండ్రి, నీ వాక్యానికై కృతజ్ఞతలు. ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరూ ఈరోజు సాత్వికతతో వాక్యం వద్దకు వస్తారని, అందరికీ అది కావాలని తెలిసి, వాక్యం మన కోసమేనని, నీ వాక్యం మా మనసులను నూతనీకరించి జీవితాలను మారుస్తుందని యేసు నామంలో, ఆమేన్. అంత్యదినములలో అపాయకరమైన, డీల్ చేయడానికి, సహించడానికి కష్టమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, స్వయం కేంద్రితులై ఉండెదరు. ఇప్పుడు నేను చెప్పేది బయట ఉన్న లోకం గురించి మాత్రమే. మనం సంఘమో లేక ఏ క్రిస్టియన్ గురించో చెప్పుకోవడం లేదు. అయితే బహుశా మనకు తెలుసు కొంతమంది స్వార్థపరులు, స్వయం కేంద్రితులైన క్రిస్టియన్స్ చుట్టూ ఉన్నారని. ఆమేన్. అది మీరు కారని తెలుసు, నాకు బాగా తెలుసు మీరు కారని. అయితే మనం అలాంటి స్వార్థపరులు, స్వయం కేంద్రితులైన క్రిస్టియన్స్ గురించి ప్రార్థిద్దాం, ఎవరికైతే ఇంకా స్వయానికి మరణించి దేవుని కోసం జీవించాలన్న ప్రకటన రాలేదో. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషకులు, అజితేంద్రియులు, క్రూరులు, స్వజన ద్వేషులు. దాని అర్థం ఏమిటో తెలుసా? ప్రజలు పట్టించుకున్నప్పుడు వాళ్ళు అవసరతలను చూడగలరు, అయినా వాటిని గురించి ఏమైనా చేయాలన్న ఫీలింగ్ కలగదు వాళ్లకు. ఇంకెవరో ఎప్పుడో ఏదో ఒకటి చేయాలి, అయితే ఏదో ఒక విధంగా కూడా అది వాళ్ళు కారు. సంధి లేక శాంతి కోసం ఏమాత్రం ఒప్పుకోరు. వాళ్ళు అనురాగరహితులు, అతిద్వేషులు, దూషకులు, ఏదో ఒక సమస్యను తెస్తూనే ఉంటారు. కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఇప్పుడు థ్యాంక్ఫుల్ ఇది ఇంకో 2 వచనాల్లో ఉంటుంది, ఎందుకంటే గ్యారంటీని ఇస్తాను, ఒక సభని ఆరంభించడానికి ఇది నిజంగా సంతోషకరమైన విధానం కాదని.
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె నిజమైన రిలీజన్ ఉన్నవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఇందురు. ఇక్కడ ఆగుదాం. పైకి భక్తి కలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారినై ఉందురు. చూడండి, సువార్త సందేశ పాసలైన శక్తి ఏమిటి? అది ప్రేమ సందేశం. యేసు చెప్పిన ఒక్క విషయం నేను మీకు ఒక కొత్త ఆజ్ఞగా ఇస్తున్నాను. ఒక కొత్త ఆజ్ఞని ఇస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకోండి. దీనివల్ల సమస్త జనులు మీరు నా శిష్యులని తెలుసుకుందురు. మనల్ని ప్రేమించడానికి ఎవరైనా కావాలని అనుకుంటాం. అయితే మనకు కావాల్సింది ప్రేమించడానికి ఎవరైనా. అందరూ దాన్ని తెలుసుకోగలరు. ప్రపంచంలో ప్రేమించబడాలి అంటే ఎవరూ దొరకకుండా ఉండరు. ఎందుకంటే లోకం అంత ప్రేమ కోసం ఆశతో ఉంటుంది. ఇప్పుడు మీరు నా వైపు ఎలా చూస్తున్నారంటే, ఇది ఎక్కడికి వెళ్తుందో మీకో విషయం చెప్తాను. 2-3 ఏళ్ల క్రితం ఒక పుస్తకం రాసా, పేరు the love revolution. అన్నిట్లోకి <laughs> హీనంగా అమ్ముడుపోయింది అదే. అంటే సేల్స్ అసలు లేవు, దాని అర్థం చాలా తక్కువ. ఏ సభలో అయినా మేము అమ్మింది 112 వాళ్ళు ఈరోజు చెప్పారు. అటువంటప్పుడు చూడండి, 7, 8, 9, 10 వేల మంది బిల్డింగ్లో ఉన్నప్పుడు 112 అంటే అంత ఇంప్రెసివ్గా ఉండదు. మీరు అనవచ్చు బాగోలేదేమో. చూడండి, ఎందుకంటే బాగోలేనందున అమ్ముడు పోకపోవడం కాదు, దానికి కారణం ప్రజలు నిజంగా దాన్నొక ముఖ్యమైన సందేశం అనుకోకపోవడమే. లేదా ముందే వాళ్ళకి ప్రేమను గురించి తెలుసను. అయితే మనకు తెలిస్తే, నిజంగా తెలిస్తే, ఒకవేళ ప్రతి విశ్వాసి, ఒకవేళ అందరూ ఎవరైతే తాము క్రీస్తు అనుచరులమని అంటారో వాళ్ళు కానీ వాళ్ళున్న చోట ప్రేమలో కానీ నడుస్తూ ఉంటే, ధైర్యం చేసి చెప్పగలను, చాలా వరకు లోకం రక్షణ పొంది ఉండేది. ఈనాడు మన సమాజంలో ఉన్న గందరగోళం అక్షరాలా ఉండేది కాదు. ఈనాడు చాలామందికి ప్రపంచంలో మన డైలమాకి జవాబేమిటన్న దానిలో ఆసక్తి ఉంది. ఆత్మిక దృష్టి నుంచి చూస్తే ఆ డైలమాకి జవాబు ఏమిటంటే, సమాజంలోనికి వెళ్ళి క్రీస్తుకి ప్రతినిధిత్వం వహించడం. ఏదో మృతమైన కొంత ఎండిపోయిన రిలీజియన్ని ఉంచుకోవడం కాదు, కానీ నిజంగా మన జీవితంలో దేవుని స్వభావాన్ని పొంది ఆత్మఫలంలో నడవడం.
బైబిల్ చెప్తుంది ఆత్మఫలానికి వ్యతిరేకంగా ఎలాంటి నియమం రాలేదని. చూడండి, మనం ప్రేమలో నడిచినప్పుడు ప్రజలకు మనలో ఎలాంటి లోపన్నైనా వెతకడం అసాధ్యం అవుతుంది. కొంతకాలం ట్రై చేయవచ్చు. అయితే ప్రేమ అనేది అత్యంత కఠినమైన పాషాణ హృదయాన్ని కరిగించి వేస్తుంది. అయితే అది నిజమైంది అవ్వాలి. కనుక ఈరోజు దీన్ని ఇలా అంటున్నా, నిజమైన ప్రేమ అంటే ఏమిటి? చూడండి, మ్యాగజైన్స్ ఉన్నాయి, ట్రూ లవ్, ట్రూ రొమాన్స్వి. కనుక ఒకవేళ నిజమైన ప్రేమ ఉంటే నిజం కానిది ఉండుంటుంది. నిజమైన రొమాన్స్ ఉంటే నిజం కానిది ఉంటుంది. అంటే ఎలాంటి మంచి చేయని ప్రేమ అనేది దానిలో ఎటువంటి క్రియ లేనిది. మనం దాని గురించి మాట్లాడతాం. అది కేవలం ఒక సంభాషణ, అదొక ప్రసంగం. అయితే మనం దాన్ని మన దైనందిక జీవితాల్లో క్రియ చేసేట్లు ఉంచినప్పుడు దాని నుంచి వెనక్కి తగ్గుతాం. కనుక తెలుసా ఏమిటో, నాకు అపవాది మీద కోపం వస్తుంది. కనుక నేను ప్రేమ మీద ప్రజలు విని విసిగిపోయేంత వరకు బోధిస్తాను. అప్పుడు వాళ్ళు అది చేస్తారు. ఎందుకంటే చూడండి, విచారకరం, మనం చర్చిలో ఎంతగానో ప్రేమను గురించి మాట్లాడతాం. అయితే అదెంత కొంచెంగా ఉందో చూస్తే. అంటే చర్చిలో అందరం కలుస్తాం, ఒకరినొకరు హగ్ చేసుకుని అంటాం, ప్రభు ప్రేమతో ప్రేమిస్తున్నా. చెప్తున్నాను సిస్టర్, చర్చి ఎంతగా ప్రేమిస్తున్నా. నేను ఎలా అంటే ప్లీజ్ అంతగా ప్రేమించొద్దు, నేను జీవించాలి, thank you. చెప్తున్నాను సిస్టర్, నిన్ను చచ్చేంతగా ప్రేమిస్తున్నాం. మనం ఎంతో పిచ్చి విషయాలు చెప్తూ ఉంటాం. నాకు బేబీ సిట్టర్ కావాల్సి వచ్చినప్పుడు ఎక్కడున్నావు, నాకు సహాయం అవసరమైనప్పుడు నా గౌరవాన్ని పాడు చేయడానికి ఎవరో ట్రై చేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావో నా తరఫున మాట్లాడి ఇలా అని ఉండొచ్చుగా, లేదా నువ్వు అనేది నిజం కాదు. కమాన్, సంతోషం ప్రభువు ప్రేమతో నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు, అయితే అది ఏదైనా సరే, అవునా? <laughs> ఒకవేళ ఒకరినొకరు ప్రభువు ప్రేమతో ప్రేమించుకుంటే ఎలాంటి ప్రేమతో అయితే యేసు ప్రేమించాడో, ఓ my gosh, అంటే చర్చ అంతగా ప్రేమించేదైతే అందరినీ లోపలకు తీసుకురాలేం. నేను తెలుసుకున్నాను ఏమనంటే, నేను ప్రేమలో నడవగలిగే ఒకే ఒక మార్గం అలా సంకల్పంతో చేయాలి. అలా చేయడానికి ఫీల్ అవ్వాలని వెయిట్ చేయకూడదు. అది న్యాయమని ఆలోచించడానికో నేను దాన్ని అధ్యయనం చేయాలి. స్టడీ, స్టడీ, అధ్యయనం. నా ముందు ఎల్లప్పుడూ దాన్ని ఉంచుకోవాలి. ఎందుకంటే మన శరీరం స్వార్థంగా ఉంటుంది, స్వయం కేంద్రితమై స్వార్థంతో మనం ఒక యుద్ధం ఆరంభించి ఇలా అనాలి, నేనొక్కదాన్నే ఉండే జీవితంలో నేను నివసించాలి అని అనుకోను అని. బైబిల్ చెప్తుంది మనం చేయగల అత్యంత శ్రేష్టమైనది ప్రేమేనని. మొదటి కొరింథీ 12:31 చూద్దాం.
ఇప్పుడు చూడండి, చాలామంది ఇలా అనుకుంటూ వచ్చారు, మీ సమస్యను సాల్వ్ చేస్తానని ఆశతో. నేను చేస్తాను. మన సమస్యలు అన్నిటికీ జవాబు ఇదే, ఎందుకంటే జరిగేది ఇదే. కనుక చూడండి, సమస్యలను సాల్వ్ చేసే దేవుని ఫార్ములా అని చెప్తాను. మీకు సమస్య ఉంది, మీకు మీరు హెల్ప్ చేసుకోలేరు. అదే సమయంలో మీకు మీరు హెల్ప్ చేసుకోలేరు, మీరు బయటికెళ్ళి మరెవరికో హెల్ప్ చేయగలిగేలా దేవుడు చేస్తాడు. బయటికెళ్ళి ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు మీరు ఒక విత్తనాన్ని నాటుతున్నారు, దేవుడు మీ జీవితంలో పంటను తెస్తాడు. నాకు నేను హెల్ప్ చేసుకోలేకపోతే కోపం వచ్చేదే, అయితే ఇంకెవరికైనా చేయగలను. అప్పుడు చివరికి నేను ఇది చూశాను, దేవుడు మనం అదే చేయాలంటాడు. మన కోసం మనకు పిలుపు రాలేదు, బయటకు వెళ్ళడానికి వచ్చింది. మనం మన వద్దకు వచ్చి మనకు హెల్ప్ చేసుకోవడమో లేక మనకి మనం బ్లెస్ చేసుకోవడమో కాదు. ఏం చేయవలసి ఉంది? మిమ్మల్ని మర్చిపోయి మీ దృష్టిలోంచి తీసివేసి, మీ మనసులోంచి తీసివేసి జీవితంలోని ప్రతిరోజు ఎవరినైనా సంతోషపెట్టడానికి జీవించాలి. ఇంటి వద్ద నుంచి ఆరంభించాలి. ఇంటి వద్ద ఆరంభించి హల్లెలూయా. తెలుసా, నా నీళ్ళన్నీ తాగేసి ఇలా అంటే ఎవరైనా నాకు గ్లాస్ నీళ్ళు తెచ్చిస్తారా అంటే, నాకు గ్లాసు తెచ్చివ్వడానికి ఇక్కడ ఓ 500 మంది నీళ్ళ దగ్గర క్యూ కడతారు. అది ఎప్పుడైనా చేయగల ఎంతో మంచి పని అనుకుంటాను. ఓ, నేను జాయిస్కి నీళ్ళు ఇచ్చాను. అయితే ఇంట్లో మీ భర్త ఓ గ్లాస్ మంచినీళ్ళు అడిగితే నన్నేమనుకుంటున్నారు? మీ బానిసనా? వెళ్ళి తెచ్చుకోండి. మనం ఎందుకు ఇష్టపడతాం అలా పరిచర్యలా చేయడానికి? చూడండి, ఒకటి చెప్పనా, నేను దేవుడు నాతో తినిపించనిది ఏది మీతో చెప్పడం లేదు. అంటే నేను ప్రసంగాల పుస్తకం కొని తెచ్చి సిద్ధం చేయలేదు, నేను దీన్ని జీవించాలి. నాకు అనుభవం లేనిది ఏది నేను మీకు బోధించలేను. ఖచ్చితంగా పనిచేస్తుందని తెలియకున్నా చెప్తున్నాను. సంతోషంగా ఉండాలనుకుంటే మిమ్మల్ని మీరు మర్చిపోయి ఇంకెవరినైనా సంతోషపెట్టడానికి జీవించడం ఆరంభించండి. ఆమేన్. మొదటి కొరింథీ 12:31, కృపావరంలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో ఆపేక్షించుడి. గొప్పవైన వరములను ఎంచుకునే కృపలను, ఇదియుగాక సర్వోత్తమమైన, అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే ఉత్తమమైనది అదే ప్రేమ మార్గమును మీకు చూపుచున్నాను. దాన్ని మనం మత్తయి 5:44లోనూ చూడొచ్చు. దాన్ని చూద్దాం. ఎంతమందికి ఇది కావాలనిపిస్తుంది?
ఇప్పటికే ఇక్కడ ఉంటే బాగుండనిపించే వారందరి గురించి అనుకున్నారు. మ్యాన్, ఈరోజు నాతో పాటు నా భర్త వస్తే బాగుండేది. బాయ్, ఆయనకి సందేశం అవసరం. కమాన్, ఎంతమంది ఇప్పటికే అనుకున్నారు ఫలానా వాళ్ళు వచ్చుంటే బాగుండేదని? చూసారా? మీకు తెలుసా వాళ్ళు వస్తే బాగుండేది? అవును. అయితే విషయం ఏమిటంటే మీరు నేను ఇక్కడున్నాం కనుక మనకి ఇది కావాలి. మత్తయి 5:44 నుంచి 47 వరకు. నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవుడు అలా చేయమని ఎందుకు చెప్పాడు? ప్రజలకు మనం మిగతా మామూలు ప్రజల్లాంటి వారం కాదని చూపించడానికి. అయితే మనలో ఏదో కార్యం జరుగుతుంది, అదే మనం సాధారణమైన దానికంటే ఎక్కువగా ఏదో చేయగలిగేలా చేసేది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. నాకు ఇది ఇష్టం. మీరు మిమ్మల్ని ప్రేమించి వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలం కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రం వందనములు చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. ఈరోజు నా ప్రశ్న ఇదే, మనం సమర్థులమా దేవుడు ప్రేమించినట్లుగా ఎలా ప్రేమించాలో మనకు బోధించమని దేవుణ్ణి అడగడానికి సిద్ధంగా ఉన్నామా? ఎందుకంటే దేవుడు ప్రేమించినట్లుగా మనం ప్రేమిస్తే దాని అర్థం అందులో మనకేమీ లాభం లేకున్నా సరే. హాయ్, బాగున్నారా? అందులో మనకేమీ లేకున్నా మనం ప్రేమించినప్పుడు, అదంతా ఇవ్వడమే అయినప్పుడు, అనుభవంతో చెప్పగలను అది ప్రజల్ని క్రీస్తు వద్దకు తీసుకెళ్లగలదని. ఊహించలేని కొంతమంది కఠిన హృదయాలు కూడా క్రీస్తు వద్దకు తేగలదు. నాకు తెలిసి మీరు నా టీవీ ప్రోగ్రాం చూస్తే నా తండ్రి కథని వినే ఉంటారు. సెక్షువల్గా అబ్యూస్ చేశారు ఎన్నో ఎన్నో ఏళ్ళు. నా తల్లికి అదంతా తెలుసు. ఆమె ఎంతో భయస్థురాలు. మా నాన్నతో ఎలా డీల్ చేయాలో తెలియదు కనుక దాన్ని ఆపలేకపోయింది. నేను అబ్యూస్ చేయబడి వదిలివేయబడ్డాను. ఆ తర్వాత చాలా ఏళ్ల తర్వాత పూర్తిగా క్షమించబడ్డానని అనుకున్న తర్వాత దేవుడు నా మనసులో ఉంచాడు, వాళ్లకు వయసు అయిపోతుంది, వాళ్ళు ఉండడానికి మంచి ఇల్లును కొని ఇవ్వాలి అని, వాళ్ళు మరణించేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలని. నేను చేయకూడదు అనుకునే పని అదే, ఎందుకంటే దేవునితో చెప్పింది ఇదే. కానీ వాళ్ళు అసలు నాకేం చేశారని ఆయన అన్నాడు, చూడు నువ్వు బ్రతుకున్నావు, పాయింట్ ఏమిటంటే దేవుడు మనకి ఏమీ చేయని వారి పట్ల మంచిగా ఉండాలని అంటాడు. ఎందుకంటే లోకంలో మీరు ఆత్మిక యుద్ధం చేయడానికి అది మార్గం, అలాగే అపవాదిని కాళ్ల క్రింద ఉంచడానికి. ప్రేమ అనేది ఆత్మిక యుద్ధం యొక్క గొప్ప పద్ధతి. ఎవరి మీదన్నా మనకు కోపంగా ఉండడానికి ఏదన్నా తెలివైంది చేస్తున్నామని అనుకుంటే పగ తీర్చుకోవడానికి అక్షరాలా అది మనకు మనం చేసుకున్న అత్యంత హీనమైంది. అలా చేసినప్పుడు అది మన జీవితాలను విషమయం చేస్తుంది. అదంతా ఫీలింగ్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఫీల్ అవుతున్నా, feel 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 అవుతున్నా. నేను చెప్పగలను, మా పేరెంట్స్కి ఇల్లు కొనాలని నాకు అనిపించలేదు. తక్కువ రకంది కొనడానికి ట్రై చేశా. దేవుడు అన్నాడు, లేదు మంచి ఇల్లు కొను. అదేదో మా దగ్గర డబ్బు పోగులు పెట్టి ఉందని కాదు, ఇల్లు కొనడానికి మా దగ్గరున్నదంతా వెచ్చించాలి కనుక అన్నాను. డేవ్ తప్పకుండా వద్దంటారనుకున్నాను, అలా బయటపడొచ్చు. ఆయన అన్నారు, దేవుడే చెప్పాడనిపిస్తే విధేయత చూపడం మంచిదే. నేనెలా అంటే విధేయత చూపాలని లేదు. కథని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే 3 ఏళ్లు పట్టింది. డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళడం, బిల్లులన్నీ కట్టారో లేదో చూడడం, అంత క్లీన్గా ఉందో లేదో, ఎవరైనా వాళ్ళకి కావాల్సినవి తెస్తున్నారా లేదా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం, ఫలానా ఫలానా. చివరికి ఒక ఉదయాన్న మా అమ్మ అంది, వారం అంతా మీ నాన్న ఏడుస్తూనే ఉన్నారు, రమ్మని చెప్తున్నారు నిన్ను, నీకేదో చెప్పాలంట. ఇన్నేళ్లు కూడా నా తండ్రి నాకెన్నడూ క్షమాపణ చెప్పలేదు, ఆయన చేసింది ఎన్నడూ ఒప్పుకోను లేదు. ఇక ఆ రోజున కళ్ళనీళ్లతో అన్నారు, నీ చిన్నతనంలో నీ పట్ల చేసిన దానికి బాధగా ఉంది, మాతో కలిసి ప్రార్థిస్తావా అని అడిగారు. క్రీస్తుని స్వీకరించారు. 10 రోజుల తర్వాత బాప్తిసం పొందారు. నేనెప్పుడు ఇది చెబుతాను, ఒక ఇంటిని కొందామని అనుకున్నా, అయితే ఒక ఆత్మని కొంటున్నాను. అది తప్పు విధానంలో అనడం లేదు. మనకు తెలుసు క్రీస్తు మన రక్షణ కొరకు వెల చెల్లించాడని. దాన్ని మనం ఇలా చెబుదాం, ప్రజలు ప్రేమలో నడవకపోవడానికి ఉన్న ముఖ్య కారణాల్లో ఒకటి ప్రేమ అనేది ఒక ప్రయత్నం. దానికి ఎల్లప్పుడూ అర్థం చేసుకోండి, దానికి ఎంతో కొంత వెల చెల్లించాలి. అది కానీ నిజమైన ప్రేమ అయితే దానికి ఎప్పుడు ఎంతో కొంత వెల చెల్లించాలి. సమయం కావాలి, కొంత ప్రయత్నం. మీ ఇంట్లో ఒక పోట్లాట ఆరంభించకూడదన్న దానికి కూడా దానికి కొంచెం గర్వం వెల కావచ్చు. మీ గర్వాన్ని మింగివేయాలి. ఇంకెవరో రైట్ అని అనుకునేలా చేయడానికి మీరే రైట్ అని తెలిసిన పోట్లాట ఆరంభించడం మంచిది కాదని తెలుసు. ఎందుకంటే దేవుడు శాంతిని ఉంచుకోమన్నాడని తెలుసు కనుక. కమాన్. <laughs> ఓ సెషన్స్ అవుతూ ఉండగా ప్రసంగం బాగుంది.
దానర్థం మీరు డోర్ మేట్లా అవ్వాలని కాదు. ప్రేమంటే అర్థం అందరికీ అధికారం ఇవ్వాలని కాదు, అందరూ తోసేసేట్లుగా. దాని అర్థం ఇదే, దేవుడు ఎదుర్కోమన్న చోట ఎదుర్కోండి, ఆయనకై వెయిట్ చేయమన్నప్పుడు వెయిట్ చేయండి. నేను తెలుసుకున్నాను, నేను అలా చేసినప్పుడు ఎక్కువసార్లు దేవుడు నన్ను ఎదుర్కోమన్నప్పుడు వీలైనంత త్వరగా వదిలిపెట్టి, ఎక్కువసార్లు ఎదుర్కోవలసి వచ్చినప్పుడు ఆయన నన్ను వదిలివేయమంటాడు. ఎవరైనా మనల్ని గాయపరిచినప్పుడు లోకంలో అత్యంత కఠినమైన పని వెయిట్ చేసి దేవుణ్ణి మార్గదర్శనం కలగచేయనివ్వడమే. మనకి మనంగా చేయాలనుకుంటాం కదూ. దీని నుంచి ఏమైనా పొందారా ఇప్పటికీ? మీరు కానీ ఎదుటివారు సరైంది చేయడానికి వెయిట్ చేస్తుంటే నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తాను. <laughs> ఈ సందేశాన్ని వింటున్నారు కనుక ఏమిటో చెప్పండి. ముందుగా మీరు ఆరంభించాలి. అంతేకాదు, మీ ఇంట్లో మీరొక్కరే క్రిస్టియన్ అయితే అప్పుడు ఆరంభించవలసింది కూడా మీరే. వాక్యం తెలియని వారెవరూ సరైంది చేయాలని ఆశించకూడదు. వాళ్ళకి అసలు ఏది రైటో కూడా తెలీదు. కనుక ఒక మాదిరిగా మనం దాన్ని చేయాలి. మా పెళ్ళైన మొదట్లో నా భర్త నాకు గొప్ప మాదిరిగా ఉండేవారు. డేవిని గురించిన ఫన్నీ కథలన్నీ చెప్పగా వినే ఉంటారు. ఈ వారాంతంలో కొన్ని చెప్తా. డేవ్ ఏవో కొన్ని కొత్తవి చేశారు, మీరు నమ్మరు అసలు చెప్తే. అంటే అవి ప్రెస్ నుంచి వారాంతంలో ఫ్రెష్గా వచ్చాయి. డేవికి ఒక కొత్త కథ వచ్చింది. ఆమేన్. చూడండి, విషయం ఏమిటంటే మాకు పెళ్ళైనప్పుడు ఆయన ఒక స్ట్రాంగ్ క్రిస్టియన్. నాకు దేవునిలో నమ్మకం ఉండేది. చిన్నతనంలోనే తిరిగి జన్మించాను. అయితే నాకేమీ తెలీదు అప్పుడు. చూడండి, తిరిగి జన్మించినా కూడా అప్పుడు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించలేదు. అందుకనే వాక్యాన్ని చదవాలి. డేవి ఏదేమైనా ఎంతో పరిణతి చెందిన బలమైన దేవుని మనిషి, నాకు పర్ఫెక్ట్ అయిన మనిషి. ఎందుకంటే క్రీస్తును గురించి నాకు చెప్పని వారు ఎవరైనా నాకు కావాలి కనుక. అలాగే నాకు చెప్పకూడదు. అవునని నాకు ఆ పదాలు ఇష్టం, I love you. అయితే అదేమిటో కూడా నాకు తెలీదు. చూడండి, అదేమిటో చూపించేవారు నాకు కావాలి. ఆయన అలానే ఉన్నారు. నా ప్రవర్తన ఎలా ఉన్నా సరే మీరు ఇది అర్థం చేసుకోవాలి. నేను ఎలా ఉన్నా ఆయన ఒకేలా ఉండేవారు. మీ ఇంట్లోని అవిశ్వాసులపైన మీరేదైనా గుర్తు వేయాలని అనుకుంటే లేదా పనిచేసే చోటన వాళ్ళు ఎలా ప్రవర్తించినా సరే మీరు ఒకేలా ఉండండి. యేసు చేసింది అదే. పరిస్థితుల ప్రకారంగా ఆయన మారి సరిగా ప్రవర్తించిన వారి పట్ల అలానే ప్రవర్తించలేదు. ఆయన ఒకేలా ఉన్నాడు.
ఓ యేసు, నాకు నీలా ఉండాలనుంది. I surrender all. నేను చెప్పేది అదే. అంటే వేషధారుల వాళ్ళ రిలీజియన్ గురించి తప్పుగా అర్థం చేసుకోకండి. నేను అందులో నా జీవితంలో ఎంతగానో పాల్గొన్నాను తెలుసా. అది ఎలా అంటే మనం ఈ బాహ్య ప్రవర్తనలు నేర్చుకుంటాం. ఈ చిన్న క్రైస్తవుల్లా ఉండే పదాలను నేను ప్రభు ప్రేమతో ప్రేమిస్తున్నా. అసలు ఈ ప్రపంచంలో అదేమిటి? నాకు అవసరమైనప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? <laughs> నా గౌరవం గురించి ఎవరో ఏదో అన్నప్పుడు నా తరఫున మాట్లాడలేదే. <laughs> నాతో ఓ గంట సేపు కూర్చోవడానికి ఎవరైనా కావాలి అన్నప్పుడు ఎక్కడున్నావు? నాకెంతో భయంగా ఉన్నందున నిజంగా నాకు బోధించకుండా ఉండడం మంచిది. మీరు అక్కడ నాతో పాటు ఉండమని అడుగుతున్నా. <laughs> దీనికి the love revolution అని పేరు పెట్టాను. అది తప్పు, ఎందుకంటే ప్రజలకు అది అర్థం కాలేదు. అయితే దాని మీద నేను రెవల్యూషన్ అని పెట్టాను, ఎందుకంటే రెవల్యూషన్ అనేది సడన్గా జరిగే మూలమైన మార్పు, మామూలుగా జరిగే వాటిల్లో మనకు కానీ అవసరం లేకుంటే సడన్గా మూలమైన మార్పు ఈనాడు సమాజంలో జరిగే దానిలో పూర్తిగా మార్పు నాకు తెలియదు ఎవరు చేస్తారు. నేను అనుకోవడం కేవలం ఒకే ఒకటి పూర్తి అసహ్యాన్ని మార్చగలిగేది పగా ద్వేషాలను, ప్రతీకారాన్ని, జరిగే కీడుని, పాపాన్ని, నీచమైన దాన్ని, స్వార్థపరత్వాన్ని, స్వయం కేంద్రితమైన దాన్ని. అది ఫులాన్ ప్రేమే. దానికి సిద్ధంగా ఉన్న క్రైస్తవులు కావాలి. తమ దీపాలను వెలిగించి లోకంలోనికి వెళ్ళి యేసులా ప్రవర్తించడానికి మనం ఏమీ చేయకుండా ప్రజలకు బోధించడం వల్ల అది రాదు. స్కూల్లో పిల్లలు ఆడుకునే ఓ చిన్న ఆట తెలుసా? చూపించి చెప్పు. వాళ్ళ వస్తువుని తీసుకుని దాన్ని వాళ్లకు చూపిస్తారు, దాని గురించి అందరికీ చెప్తారు. మనము చూపించి చెప్పాలి. ఒకసారి యేసు ప్రేమని చూడండి, యేసు ప్రేమను కానీ ప్రజలకు చూపిస్తే అప్పుడు వారికి మనం ప్రేమించే యేసుని గురించి చెప్పడం అంత కష్టంగా ఉండదు. ఆమేన్. ఈ సందేశాన్ని బోధించడం నాకు ఇష్టం కనుక వారం అంతా నన్ను సహించండి. మత్తయి 22:36లో ఒక ధర్మ శాస్త్రోపదేశకుడు ఆయన శోధించొచ్చు, బోధకుడా ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అత్యంత బరువైనది, ముఖ్యమైనది, అత్యంత బరువైనది, అతి గొప్పదైనది ఏది అంటే ఏది అన్నిటికంటే ఎక్కువైంది? కొన్ని ఆజ్ఞలు తేలిగ్గా ఉన్నాయి, బరువైనవి ఏవి? నాకు అది ఇష్టం. అవును, మాకు బరువైన వాక్యం చెప్పు సిస్టర్.
అందుకని నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనేది మరొక వచనం చెప్తుంది. నీ పూర్ణ బలంతో. ఇది ముఖ్యమైనదియు మొదటిది అయిన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అనేది రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. అది దాని వంటిదే. ఒకవేళ మీతో మీరు యుద్ధంలో గానుంటే, ఎల్లప్పుడూ శిక్షావిధి క్రింద ఉంటే, మీరెవరు అన్నదానికే సిగ్గుగా గాని ఉంటే, స్పష్టంగా మీరంటే మీకు నచ్చకుంటే, అప్పుడు మీరు ఈ ప్రేమ సందేశాన్ని టక్ చేసుకోవాల్సిందే. వదిలించుకోకండి, ఇక్కడెక్కడైనా దోపుకోండి, తర్వాత ఏదైనా మంచి బోధనని విడిచిపెట్టకండి. నా దగ్గర ఉంది, వేరే వారి వద్ద ఉంది. మిమ్మల్ని స్వీకరించడం గురించి క్రీస్తు మీకు చేసిన దానివల్ల క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడం, మీతో మీరు మంచి సంబంధాన్ని పొందడం, దేవునితో మంచి సంబంధాన్ని పొందడం. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళి లోకాన్ని దేవుని ప్రేమతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. పూర్తి ప్రపంచంలో మనం చేయగల ముఖ్యమైన పని, అలాగే దేవుని ముఖం మీద పెద్దగా నవ్వుని తెప్పించగలిగేది నిజంగా నిజమైన ప్రేమలో ఎలా నడవాలో నేర్చుకోవడమే. తెలుసా, నిజమైన ప్రేమ అంటే మాట్లాడమే కాదు, అదొక క్రియ. ప్రేమలో అడుగువేయడం నేర్చుకుని ప్రజల జీవితాలను దేవుని ప్రేమతో ప్రభావితం చేయాలి. మనం క్రీస్తు కొరకు ఎన్నడైనా మోయగలిగే గొప్ప బిల్బోర్డు ప్రజల్ని ప్రేమించడమే. బైబిల్ కీర్తనలు 37:4 చెప్తుంది, మీకు మీరుగా కష్ట సమయాల్లో ఉన్నప్పుడు కూడా యెహోవా యందు నమ్మకం ఉంచి మేలు చేయుము. దేవుణ్ణి నమ్మి ఎవరి ముఖంలోనైనా చిరునవ్వును తెండి, మీకు పదోన్నతి కలుగుతుంది.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.